హాయ్ ఎవ్రీవన్, భర్త తన భార్య విషయంలో ఎలా ఆలోచిస్తారనేది educated, non educated గురించి అయితే మాట్లాడదాం. educated అయిన భర్త ఎలా ఆలోచిస్తాడంటే తన భార్య చాలా అందంగా ఉండాలని అయితే కోరుకుంటాడు. అలానే చదువుకోలేని వాళ్ళు కూడా ఒక అందమైన భార్య దొరికింది అంటే అది చాలా అదృష్టంగా ఫీల్ అవుతారు. ఇంకొకరు వచ్చేసి ఇంకో రకం కూడా ఉంటారు. వాళ్ళు సగంలో ఎడ్యుకేషన్ ఆపేసేవాళ్ళు. వాళ్ళు ఎలా ఆలోచిస్తారంటే అసలు ఇంత అందంగా రెడీ అవ్వాల్సిన అవసరం ఏంటి, ఎందుకు రెడీ అవుతున్నారు అనే ఒక ఆలోచనతో కూడా ఉంటారు. ఏమంటారు, అది నిజమేనా? ఎందుకంటే చదువుకున్న వాళ్ళు తమ భార్య ఎంత అందంగా రెడీ అయితే అంత హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు ఆ నైటీలతోనైనా ఎప్పుడు ఇలా నీట్గా రెడీ అయ్యి ఉండాల్సిన అయితే అడుగుతారు. అలానే చదువుకోలేని వాళ్ళు నా భార్య ఎప్పుడూ అందంగానే ఉంటుంది అనేసి ఒక సంతోషాన్ని అయితే చూపిస్తారు. అది సగం చదువుకున్న వాళ్ళు ఎలా ఆలోచిస్తారంటే ఎందుకు ప్రతిరోజు ఎలా ఉంటావు అలానే ఉండు, ఎందుకు ఎక్కువగా రెడీ అవుతున్నావు అని కూడా ఆలోచిస్తారు. ఇందులో మీ ఒపీనియన్ ఏంటనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే like, share, don't forget to subscribe. ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే ఛానల్ అయితే ఫాలో అయిపోండి. Thanks for watching. Bye.